ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం ధర్మపురిలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ప్రవచన కార్యక్రమం ఏర్పాటు చేశారు. యువతను సన్మార్గంలో పెట్టడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమారుడు అడ్లూరి హరీశ్వర్ కుమార్ అన్నారు. స్వామివారి పేరు మీద డాక్యుమెంటరీ రిలీజ్ చేస్తామని తెలియజేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రవచనాలు వినాలని కోరుతున్న అడ్లూరి హరీశ్వర్ కుమార్తో మా ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
నమస్కారం. నేను ప్రస్తుతం జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలో ఉన్నాను. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నటువంటి దివ్య క్షేత్రం. ఆ సన్నిధానానికి దగ్గరగానే బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ప్రస్తుతం ఆధ్యాత్మిక ప్రవచనం చేస్తూ ఉన్నారు. అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు తెలంగాణ రాష్ట్ర సంక్షేమ శాఖ మాత్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. వారి తనయుడు ప్రస్తుతం మనకి హరీశ్వర్ కుమార్ గారు, అడ్లూరి హరీశ్వర్ కుమార్ గారు మనకి అందుబాటులో ఉన్నారు. అయితే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మనకున్న సమాచారం ప్రకారం యువతిని సన్మార్గంలో పెట్టేటువంటి దిశగా కూడా ఆధ్యాత్మిక ప్రవచనం చేస్తున్నారని చెప్తున్నప్పటికీ కూడా ఇందులో కీలక పాత్ర పోషిస్తుంది మాత్రం ఖచ్చితంగా అడ్లూరి హరేశ్వర్ కుమార్ గారు. వారితో మాట్లాడి అసలు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి, ఇవాళ రేపు కూడా నిర్వహిస్తున్నారు, ఆ విశేషాలు ఏంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరేశ్వర్ గారు చెప్పండి.
శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి స్వామివారి ఆధ్వర్యంలో శ్రీ ధర్మపురి నరసింహస్వామి వారి ప్రవచనం శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారితో అత్యంత ఘనంగా రెండు రోజులకి నిర్వహించడం జరిగింది. ఇంకా రేపు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అనే ఇక డాక్యుమెంటరీ ఫిలిం రేపు రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు రేపు రేపు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ప్రవచనంలో పాల్గొని నరసింహస్వామి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ చాలామంది యూత్తో మేము మాట్లాడాం, ప్రజలతో మాట్లాడాం. చాగంటి వారిని మేము ఇలా లైవ్లో చూడడం చాలా సంతోషంగా ఉంది. ఆ ప్రవచనం కోసం ఎదురు చూసాం. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మీకు వాళ్ళు చాలా రెస్పాన్స్, హ్యాపీ రెస్పాన్స్ ఇచ్చారు.
అద్భుతమైనటువంటి ప్రవచన ధారతో మనందరినీ దయచేసి అందరూ కూర్చోవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా నిర్వహించాలని కోరుకుంటున్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
ఒక ఐదు నిమిషాలు అంతే.
ఇదంటే మనకిప్పుడు ధర్మ కార్యక్రమం కదా, సో మా నాన్నగారి దయతో ఈ కార్యక్రమం జరిగింది.
అద్భుతమైనటువంటి ప్రవచన ధారతో నరసింహ తత్వాన్ని, ధర్మపురి క్షేత్ర మాహాత్మ్యాన్ని, శేషప్ప వారి యొక్క
సంకల్పంతో నేను ఒక మాట అడిగాను నాన్నగారితో, ఇప్పుడు ఇంత విశిష్టమైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువున్న ఏకైక క్షేత్రం ఈ ధర్మపురి.
శతకాల్ని అద్భుతంగా వివరించి మనందరినీ మంత్రముగ్ధుల్ని చేసినటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ ఇంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మా గౌరవ మంత్రివర్యులు వారి సంకల్ప బలమే, వారి యొక్క కుమారుడైనటువంటి హరీశ్వర్ కుమార్
సో మా నాన్నగారితో నేను ఒక మాట అన్నాను, నాన్నగా నాన్న ఇంత పెద్ద మన హయాంలో ఉంది ధర్మపురి, సో ఈ ధర్మపురిని మనం ఒక పెద్ద డాక్యుమెంటరీ తీసి అభివృద్ధి చేయాలని ఒక చిన్న సంకల్పం మా నాన్నగారితో అంటే తప్పకుండా చేద్దామని మా సత్సంగ్ మా నాన్నగారు నాకు సపోర్ట్ చేశారు. సో ఆ సంకల్పంతో ఇంత పెద్ద డాక్యుమెంటరీ తీయడం జరిగింది. రేపు ఆ ప్రోమో రిలీజ్ చేయడం జరిగింది. Thank you.
రేపు మళ్ళీ ఒకసారి ఇంటర్వ్యూ తీస్తాం.
వారి యొక్క సంకల్ప బలంతో ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది.
సో అది అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి తనయుడు హరిశంకర్ కుమార్ గారు, హరీశ్వర్ కుమార్ గారు మనతో మాట్లాడుతూ కూడా చాలా చక్కగా వివరించారు.
వారు మంత్రి గారిని తర్వాత కలెక్టర్ దంపతులను కూడా వేదిక మీదకి
రేపు ఒక డాక్యుమెంటరీని కూడా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి ప్రముఖ పాత్ర పోషించారు హరీశ్వర్ కుమార్ గారు.
మంత్రి గారు తర్వాత హరీశ్వర్ గారు కలెక్టర్ దంపతుల్ని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
ఇది ఇక్కడ ఉన్నటువంటి సమాచారం. కెమెరామెన్ వంశీతో చందు, ధర్మపురి క్షేత్రం నుంచి జగిత్యాల జిల్లా.
డాక్టర్.